56వ డివిజన్ నెహ్రూ నగర్ 2వ లైనుకు మెయిన్ రోడ్డు నుండి ATM కళ్యాణ మండపం వరకు మరియు నెహ్రూ నగర్ 4వ లైనుకు మెయిన్ రోడ్డు నుండి అడ్డ రోడ్డు వరకు 60 లక్షల రూపాయలతో సీసీ రోడ్ శంకుస్థాపన. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు శాసనసభ్యులు మహ్మద్ naseer కొబ్బరికాయతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
నెహ్రూ నగర్ ప్రాంతంలో రెండో లైన్ నుండి నాలుగో లైన్ వరకు సీసీ రోడ్లు దాదాపు 76 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్ఓబీలు, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమాన్ని కూడా వేగవంతం చేస్తూ స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మేమందరం కూడా కలిసి కూటమి నాయకత్వం ఈ స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు గత 40 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి రైల్వే ట్రాక్, రైల్వే లైన్స్ వలన ఈరోజు ఆ సమస్యను తీర్చడానికి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులందరూ కూడా కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యను పూర్తిగా నిర్మూలించేటువంటి విధంగా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణం చేసేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టడం జరిగింది. తప్పకుండా ఇది సంజీవ్ నగర్కి సంబంధించినటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్, అలాగే మన సీతానగర్కి సంబంధించినటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణాలకు సంబంధించినటువంటి డిపిఆర్ను రైల్వే వాళ్ళకి సమర్పించడం జరిగింది. వాళ్ళు కూడా ముందుకొచ్చి త్వరితగిన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి దిశగా అడుగులేస్తా ఉన్నాం. ఎందుకంటే దాదాపు 20-25 వేల మంది నివసించేటువంటి నెహ్రూ నగర్ ప్రాంతం మూడు వైపులా కూడా రైల్వే ట్రాక్ నుండి చాలా కాలం నుండి అనేక రకాలుగా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అభివృద్ధికి నోచుకోక, అవసరమైనటువంటి సదుపాయాలు లేక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతో ఒక ముందు ప్రణాళికతో నగర అభివృద్ధిలో భాగంగా ఈ ప్రాంతంలో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం శ్రీకారం చుట్టడం జరిగింది. తప్పకుండా గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈ ప్రాంతంలో అనేక రకాలుగా ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించడంతో పాటు అవసరమైనటువంటి ప్రణాళికలు రచించి రోడ్లు, డ్రైన్లు, వీధి దీపాలు అన్నీ కూడా సమకూర్చడం జరుగుతుంది. గతంలో దోచుకోవడం, దాచుకోవడమే ఆ విధానంతో పనిచేసినటువంటి ప్రభుత్వాలు ఉంటే ఈరోజు ప్రజా సమస్యలను పసిగట్టి వాళ్ళకి కావాల్సినటువంటి కార్యక్రమాలు ఎంత స్థాయిదైనా తీసుకుని వెళ్ళి ఆ కార్యక్రమాలు పూర్తి చేసేటువంటి దిశగా ముందుకు సాగుతాం.